ఓం శ్రీమాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, భయం అనేది ఎవరికైనా ఉండి ఉంటే ఫస్ట్ ఆ భయం తొలగిపోవాలి. అలాగే సిరి సంపదలు కలగాలి, ఆనందంగా ఉండాలి అనంటే చిన్న పరిహారమే తెలియజేస్తానా. ఈ పరిహారం మ్యాక్సిమం ఆచరించడానికి ప్రయత్నం చేయండి. భయాందోళనలు అనేవి తొలగిపోతాయి ముందు, తర్వాతే ఆనందం మన సొంతం అవుతుంది, సకల సిరి సంపదలు కలుగుతాయి. ఒక 21 రోజుల పాటు మీరు ఆచరించాల్సింది. సమీపంలో ఏదైనా ఒక ఆంజనేయ స్వామి వారి గుడి అనేది ఉండి ఉంటే ఒక మంగళవారం నాడు ప్రారంభించండి. ఇది ఎర్రని ఒత్తులు ఒక 5 ఒత్తులు వేసి ప్రమిదలో జాస్మిన్ ఆయిల్ అంటారు, అంటే మల్లె నూనె వేసి 21 రోజుల పాటు మీరు చేయండి నాన్న. దీపారాధన అనేది ఆంజనేయ స్వామి వారి గుడిలో వెలిగించండి. జాస్మిన్ ఆయిల్ అంటే మల్లె నూనె, 5 ఎర్రని ఒత్తులు. ఎర్రని ఒత్తులు అంటే చేతిలో కొంచెం కుంకుమ వేసుకొని నూనె వేసుకొని ఇలా అంటే ఒత్తులు ఎర్రగా అవుతాయి. ఆ ఎర్రని ఒత్తులు ఒక 5 వేయాలి. ఆ 5 ఒత్తులు మన ఈ నూనె మల్లె నూనె వేసి ఆంజనేయ స్వామి వారి గుడిలో ఒక పక్కన ఒక ప్రదేశం సూచిస్తారు, అక్కడ మీరు వెలిగించి 21 సార్లు ప్రదక్షిణాలు చేయండి. 21 సార్లు ప్రదక్షిణాలు చేసి అది కంప్లీట్ అయిన తర్వాత కూర్చోండి, ప్రశాంతంగా కూర్చొని హనుమాన్ చాలీసా చదవండి. మీకు నోటికి వచ్చి ఉన్నది పర్వాలేదమ్మా మేము చదవగలుగుతామంటే 11 సార్లు చదవండి. అమ్మ అన్నిసార్లు చదవడానికి మాకు టైం సపోర్ట్ చేయదు అనుకుంటే కనీసం 5 సార్లు అయినా చదవండి హనుమాన్ చాలీసా. ఒక 5 సార్లు అయినా సరే హనుమాన్ చాలీసాను చదివి మీరు చక్కగా ఆ తర్వాత మీరు ఇంటికో లేకపోతే ఆఫీస్కో అలా మీ వర్క్ మీరు చూసుకోవచ్చు. ఈ విధంగా మంగళవారం నాడు ప్రారంభించి 21 రోజులు కంటిన్యూస్గా వరుసగా చేయండి. 21 రోజులు మాత్రం వరుసగా చేయండి. చేస్తే తప్పనిసరిగా భయాందోళనలు అనేవి తొలగిపోతాయి. సకల సిరి సంపదలు మీ సొంతం అవ్వటము అనేటువంటిది కూడా జరుగుతుంది. పెద్ద పెద్ద కష్టతరమైంది ఏమీ కాదు నాన్న. చక్కగా మీరు మనస్ఫూర్తిగా ఇది చేయండి, చాలా ఆనందంగా గడపగలుగుతారు, సంతోషంగా గడపగలుగుతారు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమంది షేర్ చేయండి.